నమస్తే, welcome to R voice. నేను journalist navatah. మహారాష్ట్రలోని nagpurలో మార్చి పదిహేడున రెండు గ్రూపుల మధ్య చెలరేగిన హింసాకాండకు ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న ఫాహీం ఖాన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఫాహీం ఖాన్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో నితిన్ గడ్కరీపై పోటీ చేశారు. ఇంతవరకు పోలీసులు యాభై మందిని అరెస్ట్ చేయగా nagpurలోని పది పోలీస్ స్టేషన్ల పరిధిలో వరుసగా రెండవ రోజైన బుధవారం నాడు కూడా కర్ఫ్యూ కొనసాగుతోంది. కాగ్ nagpurలో ప్రస్తుత పరిస్థితి అదుపులో ఉందని, దర్యాప్తు కొనసాగుతుందని డీసీపీ రాహుల్ మక్నికర్ తెలిపారు. పది పోలీసు బృందాలు ఇంతవరకు యాభై మంది దుండగులను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. ఈ కేసులో పంతొమ్మిది మంది నిందితులను జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ కోర్టు జేఎంఎఫ్సికి రిమాండ్కు పంపించారు. nagpurలో ఇటీవల జరిగిన హింసాకాండను రాష్ట్ర హోంమంత్రి యోగేష్ కదం ఖండించారు. ఇది చాలా సీరియస్ అంశమని చెప్పారు. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, డీసీపీ స్థాయి అధికారులు పోలీసు సిబ్బందిపై అనుచితంగా ప్రవర్తించిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. గత మూడు నాలుగేళ్లుగా మహారాష్ట్రలో ఉంటున్న బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులపై చర్యలను తీవ్రతరం చేశామని వెల్లడించారు. కాగా ప్రజలు ప్రశాంతతను పాటించాలని కాంగ్రెస్ ఎంపీ వర్షా గైక్వాడ్ కోరారు. పరిస్థితిని సాధారణ స్థాయికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం కృషి చేయాలని, వాళ్ళ నేతలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకుండా ప్రభుత్వం కట్టడి చేయాలని కోరారు. nagpur హింసాకాండలో ప్రమేయం ఉన్న వారిపై చర్యలు తీసుకోవాలని నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్సిపి ఎస్సిపి నేత రోహిత్ పవార్ సూచించారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ సమాధి తొలగించాలనే డిమాండ్ నేపథ్యంలో ఒక మతానికి చెందిన పవిత్ర గ్రంథాన్ని తగలబెట్టారనే వదంతులు చెలరేగడంతో nagpurలో పలుచోట్ల హింసాకాండ చెలరేగింది. హసన్పూర్ ఏరియాలో ఆందోళనకారులు రెచ్చిపోయారు. పలు వాహనాలను, ఆస్తులను నిప్పుపెట్టారు. ర్యాపిడ్ కంట్రోల్ ఫోర్స్ రంగంలోకి దిగి పలువురిని అదుపులోకి తీసుకుంది. ర్యాపిడ్ కంట్రోల్ ఫోర్స్లోని మహిళా పోలీసు అధికారిపై అల్లరి ముఖ అసభ్యంగా ప్రవర్తించినట్లు ఎఫ్ఐఆర్ సైతం నమోదైంది. ఈ నెల పదిహేడవ తేదీ మధ్యాహ్నం నాలుగు గంటలకు మొదలైన హింసాకాండ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగింది. ముప్పై నాలుగు మందికి పైగా పోలీస్ సిబ్బంది గాయపడ్డారు. సమస్యాత్మక ప్రాంతాల్లో రెండు వేల మందికి పైగా పోలీస్ సిబ్బందిని మోహరించారని పోలీస్ కమిషనర్ రవీందర్ కుమార్ సింఘాల్ తెలిపారు. క్విక్ రెస్పాన్స్ టీమ్, అలాగే అల్లర్ల నియంత్రణ పోలీసులు, డీసీపీ ర్యాంక్ అధికారి నేతృత్వంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్నామని చెప్పారు. రెండు వందల మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామని, మరో రెండు వందల మంది కోసం గాలిస్తున్నామని వివరించారు. ఈ హింసాకాండకు బాధ్యులు ఒకరైనా లేదా ఏదైనా సంస్థ ఉందా అన్న అంశంపై దర్యాప్తు చేపడుతున్నట్టు వెల్లడించారు. ఏదేమైనా కానీ దీని వెనుక ఒక కుట్ర ఉంది అనే విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ పది మంది చూడాలి అనుకుంటే మీకు తెలిసిన అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్ కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. ఆ ఈ ఛానల్కి ఆర్థికంగా నిలబడటానికి కారణం ఈ ఛానల్ చూస్తూ, ఆదరిస్తూ, అభిమానిస్తూ సహాయం చేస్తున్న మీరు మాత్రమే. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా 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 అభివృద్ధి చెందుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వారంతా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.